అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శిరీష, Srivari Hospital, ఆత్మకూరు. ఆ, ఇండియాలో ఉమెన్ మెయిన్గా బాధపడే రెండవ రకమైన క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్. దీంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటికి కారణము జెనెటిక్గా కావచ్చు, మ్యూటేషన్స్ వల్ల కావచ్చు, ఇంకా హెచ్పివి అనే వైరస్ వల్ల కూడా సంక్రమిస్తూ ఉంటుంది. అయితే ఈ వైరస్కి వ్యాక్సిన్ ఉంది. సో ఆడవాళ్ళలో వచ్చే గర్భాశయ క్యాన్సర్స్ని మనం ప్రివెంట్ చేయొచ్చు, రాకుండా నిరోధించవచ్చు. ఇది ఎలా అంటే తొమ్మిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి వ్యాక్సిన్ కనుక వేసుకుంటే ఇది రాకుండా ఉండే అవకాశం ఉంది. అయితే తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల వరకు టూ డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ వేయించుకోవాలి. అదే పదిహేను సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి మూడు డోసెస్, అంటే ఫస్ట్ టైము టూ మంత్స్ తర్వాత ఇంకో డోసు, సిక్స్ మంత్స్ తర్వాత ఇంకో డోసు వేయించుకోవాలి. అదే తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాలు ఉన్న వాళ్ళకైతే జీరో డోస్, అంటే ఈ రోజు వేయించుకున్న తర్వాత మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత ఇంకో dose intramuscular injection point five M L ఇక్కడ వేయించుకోవాలి. ఈ వ్యాక్సిన్స్లో త్రీ టైప్స్ ఉంటాయి. సర్వారిక్స్ అని, గార్డాసిల్ అని, తర్వాత నైన్ వెలెంట్ వ్యాక్సిన్ కూడా రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. సో మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది చూసి కష్ వేయించుకొని గర్భాశయ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ హెచ్పివి వ్యాక్సిన్ వల్ల cervical cancer, vulval cancer, vaginal cancer, anorectal cancers, ఇంకా కొన్ని రకాల జెనెటిక్ వార్ట్స్, వైరల్ వార్ట్స్ కూడా రాకుండా ఉంటాయి. Thank you.